నమస్తే, ABHAYA NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. అందుకే చంద్రబాబుకు భద్రత పెంపు. జాతీయ నిఘా వర్గాల సమాచారంతో కేంద్ర హోంశాఖ తక్షణ చర్యలు. గోల్డెన్ వ్యాలీలో కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్. అత్యున్నత ప్రమాణాలు కలిగిన యూనివర్సిటీలో డిగ్రీ ప్రవేశానికి ఇదే మూలం. ఈవీఎంలు భద్రమేనా? అనుమానం వ్యక్తం చేసిన టీడీపీ. మిట్స్లో ఘనంగా ఆంగ్ల భాష దినోత్సవం. షేక్స్పియర్ గొప్పతనాన్ని వివరించిన వైనం. మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు భద్రతను కేంద్రం మరింత పెంచింది. ఇప్పటికే Z+ category భద్రత కలిగిన చంద్రబాబుకు మరింత భద్రత పెంచడం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. 5 సంవత్సరాలుగా ప్రతిపక్షంలో చంద్రబాబు పాలకపక్షం వైఫల్యాలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ వచ్చారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ఆదరణ పెరగడం, పాలకపక్షమైన వైసీపీ ప్రభావం తగ్గిపోవడం జరిగాయి. ఈ పరిణామాలను జీర్ణించుకోలేని వైసీపీ ప్రభుత్వం పోలీసుల అండతో చంద్రబాబు సహా టీడీపీ శ్రేణులపై రౌడీలను ప్రోత్సహించి దాడులు చేయించడం తెలిసిందే. ఎన్ఎస్జీ కమాండోల భద్రత వలయం ఉన్నప్పటికీ పలు సంఘటనలు జరిగాయి. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలోనే ఎన్నికలు ముగిశాయి. సర్వేలన్నీ విజయం ఎన్డీఏ కూటమిదేనని తేల్చేశాయి. అధికారం కోల్పోతున్నామనే ఫ్రస్ట్రేషన్లో చంద్రబాబును టార్గెట్ చేసుకుని మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉన్నట్లు జాతీయ నిఘా వర్గాలు, కేంద్ర హోంశాఖ నివేదికలు అందాయి. ఈ నివేదికల ఆధారంగానే చంద్రబాబుకు కేంద్రం భద్రత పెంచింది. చంద్రబాబుకు భద్రత పెంపు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జాతీయ స్థాయిలోనూ చర్చనీయాంశంగా మారింది. అంగళ్ళు సమీపంలోని గోల్డెన్ వ్యాలీ ఇంటిగ్రేటెడ్ క్యాంపస్లో కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న పేరొందిన వివిధ విశ్వవిద్యాలయాల్లో డిగ్రీ ప్రవేశానికి ఈ పరీక్షలో సాధించిన మార్కులను ప్రాతిపదికగా తీసుకుంటారని గోల్డెన్ వ్యాలీ విద్యాసంస్థల చైర్మన్ ఎన్వి రమణారెడ్డి స్పష్టం చేశారు. ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులకు సిబిఎస్ఈ, యూజీసీ ఆధ్వర్యంలో గతేడాది కామన్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్ అమల్లోకి వచ్చిందన్నారు. ఒక్కో జిల్లాకు ఒక్కో పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయగా అన్నమయ్య జిల్లాకు గోల్డెన్ వ్యాలీ కళాశాలను ఎంపిక చేసినట్లు వెల్లడించారు. ఈ నెల 15న ప్రారంభమైన ఈ పరీక్ష 18వ తేదీ వరకు జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వం ఎంసెట్ తరహాలో ఈ పరీక్షను నిర్వహిస్తున్నట్లు ఆయన స్పష్టం చేశారు. రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన నేపథ్యంలో ఈవీఎంలను ఆయా జిల్లా కేంద్రాల్లో భద్రపరిచారు. ఈవీఎంల భద్రత ఏ మేరకు ఉంటుంది? బరితెగించిన అధికార వైసీపీతో ఏమైనా భద్రతా సమస్యలు తలెత్తే అవకాశం ఉందా అనే సందేహాలు టీడీపీ కేడర్లో వ్యక్తమవుతున్నాయి. ఈ అనుమానం కారణంగానే అనపర్తి నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రాజమహేంద్రవరంలో భద్రపరిచిన ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల స్ట్రాంగ్ రూమ్ల వద్దకెళ్లి అక్కడ అమర్చిన సీసీ కెమెరాలను పరిశీలించారు. భద్రతాధికారులతో మాట్లాడి అక్కడి నిఘా ఏర్పాట్లను తెలుసుకున్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో ఇంగ్లీష్ అండ్ ఫారిన్ లాంగ్వేజ్ విభాగం ఆధ్వర్యంలో ఆంగ్ల భాషా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ రామనాథన్ మాట్లాడుతూ మే 17న ప్రపంచ విఖ్యాత ఆంగ్ల నాటకకర్త విలియం షేక్స్పియర్ పుట్టినరోజును ఆంగ్ల భాషా దినోత్సవంగా జరుపుకుంటారని తెలిపారు. ఆంగ్ల భాష యొక్క అత్యంత ప్రసిద్ధ నాటక రచయితగా షేక్స్పియర్ ఆధునిక ఆంగ్లంపై కూడా భారీ ప్రభావాన్ని చూపినట్లు వెల్లడించారు. ఆంగ్ల భాష గొప్పతనం గురించి విద్యార్థులకు వివరించారు. 16, 17వ శతాబ్దాలలో ఆంగ్ల భాష చాలా మార్పులకు గురైందని, షేక్స్పియర్ సృజనాత్మకతతో వందలాది కొత్త పదాలు, పదబంధాలను సృష్టించారని అన్నారు. కార్యక్రమంలో డీన్ బసబి చక్రవర్తి, విభాగాధిపతి డాక్టర్ అత్తర్ సమీనా ఖాన్, విద్యార్థులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
ABHAYA NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ ఆదరణ మాకు ముఖ్యం. దయచేసి ఆదరించండి, ప్రోత్సహించండి. నమస్కారం.
ఇదే రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.